Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 25వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం. అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ అయితే ఈరోజు కొద్దిగా స్లో అయిందని చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాకు 68,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 68,000 plus boxes total tomato stock వచ్చేసి. అండ్ ఇప్పటి వరకు అంటే 7 గంటల 40 నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక కొన్ని మండీల ఆక్షన్ అయితే కంప్లీట్ అయిందండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్లు వచ్చేసి 450 and 480 rupees అండి. 450, 480 రూపాయలు అనేది సూపర్ టాప్లు. సూపర్ టాప్లు అనేది ప్రతి ఒక్క ఫార్మర్కి అందదండి. యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ ప్రైజెస్ 100 రూపాయల నుంచి 400 రూపాయల వరకు నడుస్తుందండి. 100, 150, 200, 250, 300, 350, 400 ఇవి average prices. And after auction tomato price పెరిగితే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you.